ఫ్రెండ్స్, ప్రస్తుతం మీరు చూసినటువంటి ప్రదేశం అనేటువంటిది Mangalagiri నగర పరిధిలోని విజిటిఎం ముడా వారి అమరావతి టౌన్షిప్. నిన్న మొన్నటి వరకు పట్టపగలే ఈ టౌన్షిప్లోకి వెళ్ళాలంటేనే భయం గొలిపేటువంటి పరిస్థితి ఉండేది. కారణం, చిట్టడవిని గుర్తు చేసే విధంగా భారీ ఎత్తున పెరిగినటువంటి వృక్షాలు, సరైనటువంటి రోడ్డు యాక్సెసిబిలిటీ లేక అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కీలకమైనటువంటి నిర్ణయం పుణ్యమంటూ ఈ 400 ఎకరాల యొక్క పరిసర ప్రాంతాలు మాత్రం ఒక్కసారిగా వాటి రూపురేఖలు మారిపోయిందని చెప్పుకోవాలి. కారణం, భూములు ఇచ్చేటువంటి రైతుల యొక్క రిటర్నబుల్ ప్లాట్ల అభివృద్ధిలో భాగంగా అమరావతి టౌన్షిప్లో ఉన్నటువంటి 400 ఎకరాల్లో, అంటే ఈ క్రికెట్ స్టేడియానికి పడమర వైపున ఉన్నటువంటి ప్లాట్లు అభివృద్ధి చేయాలని నిర్ణయించుకుంది. కేవలం 3 నెలల క్రితం ఈ ప్రాంతం అంతా పూర్తి స్థాయిలో ముళ్ళకంపతో పేరుకున్న ప్రదేశం ఉండేది. కానీ ఎప్పుడైతే రైతుల యొక్క ప్లాట్ల అభివృద్ధి పనులు చేపట్టారో ఒక్కసారిగా అటు ఈ ప్లాట్లకు పడమర వైపు నుంచి బైపాస్ రోడ్ నిర్మాణ పనులు కొలికూర్చున్నాయి. అదేవిధంగా ప్లాట్ల అభివృద్ధి పుణ్యమంటూ ఈ ప్రాంత రైతులు మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చినటువంటి రైతులకు సంబంధించిన రిటర్నబుల్ ప్లాట్ల అభివృద్ధి పనులు అనేటువంటి ఇప్పటికే అన్ని చోట్ల ప్రారంభమయ్యాయి. దానిలో భాగంగా Mangalagiri మండల పరిధిలోని నీరుకొండ, అదేవిధంగా నవులూరు, బేతపూడి, కిష్టాయపాలెం, ఎర్రబాలెం, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ పడమర బైపాస్ రోడ్డు తూర్పు వైపు ఉన్నటువంటి ఆనుకున్నటువంటి అన్ని ప్లాట్లు ముళ్ళకంప తొలగించి ఇంటర్నల్ రోడ్ల నిర్మాణం కావచ్చు, డ్రైనేజీ, వాటర్ పైప్ లైన్లు, కరెంట్ పైప్ లైన్ అన్ని నిర్మాణాలకు సంబంధించినటువంటి పనులు మాత్రం వేగంగా జరుగుతున్నాయి. ఇక అమరావతి టౌన్షిప్లో రైతుల ప్లాట్ల అభివృద్ధితో పాటు వాటికి అనుబంధంగా ఉన్నటువంటి రోడ్ నెంబర్ 14, అదేవిధంగా దక్షిణ వైపు నిడమర్రు రోడ్డు అంటే రోడ్ నెంబర్ 15, అదేవిధంగా ఈ ప్లాట్లకు పడమర వైపున విజయవాడ పడమర బైపాస్ రోడ్డు ఏకకాలంలో అభివృద్ధి పనులు జరుగుతున్న నేపథ్యంలోనే ఈ ప్రాంతంలో ప్రభుత్వం నుంచి ప్లాట్లు పొందినటువంటి రైతాంగం మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. కొంత ఆలస్యమైనప్పటికీ ప్రభుత్వం మా ప్లాట్ల అభివృద్ధి చేయడం పట్ల భవిష్యత్తు ఉంటుందనేటువంటి కొండంత ఆశతో మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం భారీ వర్షాల కారణంగా నిర్మాణ పనులు కొంత జాప్యం జరిగినప్పటికీ వచ్చే జూన్ వరకు వర్షాలు ఉండవనేటువంటి ధీమాతో అభివృద్ధి పనులు మాత్రం మరింత జోరు అందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మొన్న ఈ మధ్య నుంచే ఒక నెల, 2 నెలలు, నెల నుంచి. అంతకుముందు అన్ని వాన కురిసి అన్ని నీళ్ళేగా. నెల నుంచి.
మీకు తెలిసి ఏ ఏ ఊర్లు చేస్తున్నారండి ఇది ఇక్కడ? ఏ ఏ ఊర్లు క్లీన్ చేస్తున్నారు ఇక్కడ?
నవులూరు, ఎర్రబాలెం, ఈ బారుకేసి పత్తి పత్తి ఎర్రబాలెం దాకా.
ఆ! హ్మ్. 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 అంటే ఏమేం చేస్తున్నారు లోపల క్లీనింగ్ అంటే లోపల అంటే?
రోడ్లు వేస్తున్నారండి, డ్రైనేజీ కడుతున్నారు, రోడ్లు వేస్తున్నారు, వాటర్ పైపులు వేస్తున్నారు, కరెంటు డ్రైనేజీలు వేస్తున్నారు.
హ్మ్. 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 ఓకే.
అందుకని మొదలేసారు.
కానీ కరెంటు కానీ ఏది కూడా భూమిలో
వుడా కాలనీలోనా?
వడా కాలనీ కాడ పక్క తాటి చెట్ల దారిన ఇటు పోయి మీరు కనపడుతుంది.
ఓకే.
అంతా సదరం చేసి అది రైల్వే స్టేషన్ కదా ఆ రోడ్డు. ధైర్యం వచ్చింది జనానికి.
అంతమంది కంటే.
అంతకుముందు కాడికి అంతకుముందు అసలు ఏం లేదు కదా, కంప బరిగొడ్డు కూడా లోనికి వెళ్ళేది కదా కంప, అంత అడివి అనమాట. ఈ రెండో మాలు మళ్ళీ పీల్చున్నాడు.
అంటే రైతులకు బాగా ఉపయోగపడుద్ది.
ఉపయోగపడేదండి మా పేటలో మాకు ఇస్తున్నాడని మాకు ధైర్యం ఉంది. అది ఇంతకుముందు అంటే మాకేం లేదు కదా ధైర్యం అసలు.